నమస్తే అండి, నేను మీ లలిత. ఈరోజైతే యామినిని పెళ్లి కూతుర్ని చేయడం అనమాట. పెళ్లి కూతురు అయితే రెడీ అయిపోయింది, కానీ ఇంకా కుర్చీలో కూర్చోబెట్టలేదు. అంతకన్నా ముందు టైంకి రాట వేయడం అన్నది జరుగుతుందటండి. వీళ్ళకి రాట వేయడం ముహూర్తం అటండి. అందుకని ఆ ముహూర్తం కోసం వెయిట్ చేస్తున్నారనమాట. ముందుగా అయితే ఒక కుండీని అది సిద్ధం చేసుకున్నారు. కుండీ దగ్గర దేవుణ్ణి కూడా పెట్టుకున్నారండి. ఎందుకంటే రాట వేసిన వెంటనే పూజ చేయాలి కదండి. అందుకని కుండీకి ఇట్లా ఆంచి దేవుణ్ణి అది పెట్టారనమాట. రాట వేయగానే ఆ కుండీలో మట్టి అది పోసి అన్నీ చేయడానికి అన్నీ రెడీగా ఉంచారండి. రాట వేసేటప్పుడు అవన్నీ పెట్టిన తర్వాత నవధాన్యాలు వేస్తారండి. అవన్నీ కూడా రెడీగా ఉంచారనమాట. చూడండి, రాట ఏమేమి కలిపి వేస్తున్నారో చూడండి. అసలు మీలో ఎంతమందికి ఇలా రాట వేసే విధానం ఉంటుందో నాకైతే కామెంట్ చేయండి. మాకైతే ఇలా రాట వేసే విధానం లేదండి. ఓన్లీ పెళ్లి కూతుర్ని చేసేదే ముహూర్తం అనమాట. వీళ్ళకి రాట వేయడం ముహూర్తం అండి. చూడండి ఏమేమి ఆకులు పెట్టారో చెప్పండి. నాకైతే నేను తెలుసుకున్నాను, నాకైతే తెలియదు ఏమేమి ఆకులు కలిపి పెడతారో. ఇలా వీళ్ళని అడిగి నేను తెలుసుకున్నాను అనమాట. రాట వేయడం అన్నది మాకు లేదండి, అందువల్ల తెలుసుకుని నేను ఏమేంటండి ఆకులు అని చెప్పి అడిగాను. వాళ్ళ అమ్మమ్మ గారు, తాతయ్య గారు, వాళ్ళ మేనమామ, యామిని వాళ్ళ అమ్మగారు, నాన్నగారు, ఇంకా అందరూ కలిపి ఇట్లా చక్కగా ఆ ముహూర్తానికి ఇట్లా వేస్తున్నారండి. ముందుగా పాలైతే వేశారు కుండీలో వేసి ఇప్పుడు ఇవి ఇందులో పెడతారనమాట. యాక్చువల్గా అయితే భూమిలో పాతాలి, కానీ మనం ఇప్పుడున్న ప్రదేశాలు అన్నీ వేరుగా ఉంటున్నాయి కదండి. ఇలా మేడ మీద ఉండడం వల్ల భూమిలో పాతడం కుదరదు కాబట్టి ఇలా కుండీని అరేంజ్ చేశారనమాట. యామిని కూడా అదే చెప్తుంది చూసారండి, టైం చూపించి. అందరూ అయితే ఆ ముహూర్తానికి ఖచ్చితంగా అలా అందులో కుండీలో పెట్టారండి. అవన్నీ మామిడాకు, నేరేడాకు, రావాకటండి, మూడు ఆకులు. నేను మామిడాకు రావాకు తెలుసు, నేను నేరేడాకు అంత ఐడియా లేదు. ఈ ఇదేం కొమ్మండి అంటే నేరేడాకు అని చెప్పారనమాట. ఈ మూడు కలిపి ఇట్లా రాట కింద రాట, రాట అంటే ఒక పెద్ద గడకర లాంటిది ప్లస్ ఈ కొమ్మలు కలిపి ఇలా కుండీలో పెట్టారండి. ముహూర్తం అయితే చక్కగా ఆ టైంకి సరిపడా వేశారు వీళ్ళు. చక్కగానే టైం ప్రకారం ఇలా కట్టారనమాట అందులో వేసి. ఇప్పుడు దాంట్లో కుండీ నిండా మట్టి వేసి ఆ ఆకులు ఆ రాట కదలకుండా అరేంజ్ చేస్తున్నారనమాట అండి. చూడండి, తాడుతో అయితే ఇట్లా కట్టేశారు.
యామిని కూడా రెడీ అయిపోయి ఉంది. యామినికి ఫస్ట్ పెళ్లి కూతురు అంటే వైట్ శారీ కట్టుకోవాలంట, అందుకని చెప్పి వైట్ శారీ కట్టుకొని రెడీగా ఉందన్నమాట. ఈ రాట కార్యక్రమం అయిపోయాక పూజ అది కూడా అయిపోయిన తర్వాత అప్పుడు యామినిని ఇలా పెళ్లి కూతురి కింద కూర్చోబెడతారండి కుర్చీలో. యాక్చువల్గా నేను వీడియోలు అయ్యి సరిగ్గా తీయలేకపోయాము, ఎందుకంటే యామిని పెళ్లి టైంలో మా మనవరాలికి అసలు ఒంట్లో బాగాలేదు. దానివల్ల మేము వీడియోస్ అవి తీయడం అయితే సరిగ్గా కుదరలేదు. అసలు మేము కూడా యామిని పెళ్ళిలో ఎంజాయ్ చేయడం అన్నది అయితే సరిగ్గా అవ్వలేదండి. ఏదో టైంకి వెళ్ళి జస్ట్ అట్లా నుంచుని వచ్చేయడమే జరిగింది. అనుకోకుండా మా మనవరాలికి ఇబ్బంది ఎదురైందనమాట. దానివల్ల కొంచెం వీడియోలు అయితే సరిగ్గా లేవు. ఉన్న ఉన్న కొంచెం టైంలోనే అట్లా వీడియో తీయవలసి వచ్చింది. మేము జస్ట్ అట్లా రెడీ అయ్యి ఆ టైంకి వెళ్ళి అలా అక్షంతలు వేసేసి వచ్చేసేవాళ్ళం అనమాట అండి. మాకైతే చాలా బాధ అనిపించింది. మేము ఎంతో స్పెండ్ చేసి చాలా హ్యాపీగా ఉండాలి అనుకున్నాము. యామిని పెళ్ళికి చాలా సరదాగా అం అంతేనండి, ముందుగా ఎప్పుడు ప్లాన్ వేసుకోకూడదని మాకు అర్థమైంది. ఎప్పుడు ఎలా జరుగుతుందో అలాగే జరగాలి అని అనుకున్నాం అనమాట. అంతేగాని ఇలా ముందుగా మనం సరదాగా ఉండాలి ఇట్లా అన్ని ప్లాన్స్ అయితే వేసుకోకూడదు. మా అమ్మాయి అయితే చాలా డిసప్పాయింట్ అయింది. యామిని పెళ్ళిలో చాలా సరదాగా తిరగాలి అవన్నీ చెప్పి చాలా ముందే ప్లాన్లు వేసుకున్నారు. కానీ అనుకోకుండా మా మనవరాలి ఒంట్లో బాగోపోవడం వల్ల మేము ఎక్కువ స్పెండ్ చేయలేకపోయాం. మొత్తానికి ఎలా అయితేనే యామిని పెళ్ళి అయితే చాలా బాగా జరిగిందనమాట. ఇలా చూడండి నవధాన్యాలు కుండీలో ఎలా ఉన్నాయో నవధాన్యాలు అన్నీ వేసి పాలు పోస్తున్నారండి. ఇలా వేయాలట. నేను కూడా నేను మా మృదుల కూడా అలాగే వేసామన్నమాట అండి. అవి చక్కగా మొక్కలు రావాలటండి. నేను అవి మొక్కలు వచ్చిన తర్వాత వీడియో అయితే నేను షార్ట్ కింద పెడతాను, నెక్స్ట్ వీడియోస్లో చూడండి మీరు ఖచ్చితంగానే. ఒక ఫోర్ are five డేస్లో నేను ఆ వీడియో అయితే పెడతాను అనమాట. చూడండి అసలు ఎంత బాగా వచ్చాయి అన్నది కూడా మీకు తెలుస్తుంది. నేను ఈ వీడియోలు కూడా చాలా లేట్గా పెడుతున్నాను. నా మాకున్న ఇబ్బంది వల్ల నేను ఇలా లేట్గా పెట్టడం అయితే జరిగింది. మొత్తానికి యామినీని అయితే అలా పెళ్లి కూతుర్ని చేసి కూర్చోబెట్టారు. వాళ్ళ అమ్మగారు నాన్నగారు అక్షంతలు అయితే వేశారండి. చాలామంది వచ్చారనమాట. చాలా బాగా జరిగింది. సమ్మర్ అయినా కూడా కొంచెం ఇబ్బంది లేకుండా అనిపించింది. ఎందుకంటే ఎక్కడికక్కడ అరేంజ్మెంట్స్ అయ్యి చేశారనమాట వాళ్ళ అమ్మగారు నాన్నగారుని. నెక్స్ట్ ఆ వైట్ చీర కూడా తీసేసిన తర్వాత వేరే మళ్ళీ ఇంకో పట్టు చీర కట్టుకుందనమాట. మేము ఆ టైంకి వెళ్ళి అక్షింతలు వేసాము. అంతేనండి, చిన్న వీడియో పెడుతున్నాను, ఎక్కువ వీడియో అయితే తీయలేకపోయాము. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. యామినిని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తారని నేను కోరుకుంటున్నాను. ఆ అమ్మాయి కొత్త జీవితంలోకి అడుగుపెట్టిన కారణంగా మీరందరూ కూడా ఆశీర్వదించండి. ఓకేనా అండి? మరి నా వీడియో కనుక నచ్చితే కనుక ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి.